Hey hello friends, welcome to my channel. ఈ రోజైతే మనం ఈ వీడియోలో DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. ఇక్కడ చూస్తే కనుక DSC పేరుతో 1.87 లక్షల మంది దగా అని చెప్పేసి, DSC పేరుతో 1.87 లక్షల నిరుద్యోగులను ఈ ప్రభుత్వం దగా చేసిందని, రోజుకు ప్రకటన పేరుతో వాయిదాలు వేస్తుందని వైఎస్ఆర్ సిపి విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో గురువారం ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆయన, నిరుద్యోగులపై ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఆక్షేపించారు. DSC ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేస్తామంటూ చంద్రబాబు పెట్టిన మొదటి సంతకానికే దిక్కు లేకుండా పోయిందన్నారు. అధికారంలోకి రాగానే 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు ఊరూరు తిరిగి ప్రచారం చేశారని, అధికారం చేపట్టాక మెగా DSC పేరుతో 16,347 పోస్టులు మాత్రమే ప్రకటించారని విమర్శించారు. టీచర్ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామంటూ జూన్ 13న మొదటి సంతకం చేసిన ముఖ్యమంత్రి దాదాపు 7 నెలల గడుస్తున్నా ఇప్పటికీ DSC notification తేదీలు ప్రకటించకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో ఇది కూడా వాస్తవమే. ముందుగా 25,000 టీచర్ల పోస్టులు అని చెప్పేసి చాలా తొందరగా ప్రక్రియ కంప్లీట్ చేస్తామని చెప్పేసి టెట్ తీసుకొచ్చారు. టెట్ అయిపోయింది. సో అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే DSCకి సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు, దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రాలేదు. 16,347 పోస్టులలో కూడా గ్యారంటీ లేదు. దీంట్లో గిరిజన సంక్షేమ పోస్టులకు సంబంధించి ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలియదండి. అదేవిధంగా మనం మాట్లాడితే కనుక ఇక్కడ చూసుకోవచ్చు, ఎస్సీలపై కమిషన్ నివేదిక ఇవ్వకముందే వాజ్యమా అని చెప్పేసి అప్పుడే ఒక నిర్ణయానికి ఎలా వస్తారు, ప్రభుత్వం వద్ద వివరాలు లేవని మీరెలా చెబుతారు, పిటిషనర్ ప్రశ్నించిన హైకోర్టు అని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ గురించి పిటిషన్ అయితే దాఖలు చేశారు కదా, దాని గురించి హైకోర్టు ఇచ్చిన తీర్పు గురించి అయితే చూడండి. ఎస్సీ ఉపకులాల్లో సామాజిక, విద్య, ఆర్థిక వెనుకబాటుకు కారణాలను ఏకసభ్య కమిషన్ అధ్యయనం చేసేందుకు విధి విధానాలు నిర్ణయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ దాఖలైన వ్యాజ్యంపై హైకోర్టు గురువారం విచారణ జరిపింది. ఏ వివరాల ఆధారంగా కమిషన్ నివేదిక ఇస్తుందో ముందే ఓ నిర్ణయానికి రావడం సరికాదని పేర్కొంది. ఉపకులాల స్థితిగతులపై కమిషన్ సమగ్రంగా అధ్యయనం చేసి నివేదిక ఇవ్వకుంటే అప్పుడు కోర్టును ఆశ్రయించాలని, ప్రస్తుత దశలో కాదని స్పష్టం చేసింది. అపరిపక్వ దశలో కోర్టును ఆశ్రయించాలని పిటిషన్ను ఉద్దేశించి వ్యాఖ్యానించింది. ఎస్సీ ఉపకులాల సామాజిక ఆర్థిక స్థితిగతులపై ప్రభుత్వం వద్ద వివరాలు లేవని మీరెలా చెబుతారు పిటిషన్ ప్రశ్నించింది. ఈ వ్యాజ్యంపై వివరాలు సమర్పించాలని సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశిస్తూ విచారణను ఈ నెల 8కి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర గురువారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. ఎస్సీ ఉపకులాల్లో సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్య తదితర స్థితిగతులపై అధ్యయనం చేసేందుకు విధి విధానాలు నిర్ణయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది డిసెంబర్ 20న జీవో 91 జారీ చేసింది. దీన్ని సవాలు చేస్తూ జై భీమ్ రావత్ భారత్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సురేష్ కుమార్ హైకోర్టులో వ్యాజ్యం చేశారు. న్యాయవాది జడ్ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ ఎస్సీలోని 59 ఉపకులాల సామాజిక ఆర్థిక స్థితిగతులపై ఇప్పటివరకు సమగ్ర అధ్యయనం జరగలేదన్నారు. ఉపకులాల పరిస్థితులపై అధ్యయనం చేశాకే వర్గీకరణ విషయంలో ముందుకెళ్లాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందన్నారు. ప్రభుత్వం వద్ద ప్రస్తుతం ఎలాంటి వివరాలు లేవని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో 2024లో సేకరించిన సమాచారం చెల్లదన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ ఏకసభ్య కమిషన్కు ఏ వివరాలు పరిగణలోకి తీసుకుంటుందో అప్పుడే ఓ నిర్ణయానికి రావడం సరికాదని చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి ఈ రోజున్న కంప్లీట్ అప్డేట్స్ అయితే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అని మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ. బాయ్.